మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రొద్దుటూరు పట్టణంలో సైకిల్నే ప్రచార రథంగా మార్చుకొని పట్టణమంతా తిరిగాడుతున్న ఈయన ఎవరు, ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు, ఈయనని అడిగి తెలుసుకుందాం. మీ గురించి కొద్దిగా చెప్పండి.
నేను నా పేరు ఫిజా dasthagiri అండి. ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క సామాన్య కార్యకర్తగా ఈరోజు నా సైకిల్ యాత్ర నిర్వహిస్తున్నాను. ఈ సైకిల్ యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీలో ఏవైతే పనులు చేస్తున్నాడో, ఒక విద్య కానీ, వైద్యం కానీ, ఇంకా రవాణా శాఖ కానీ, కావాల్సిన ప్రజలకు అక్కడ వసతి కూర్చడంలో ఒక నిజాయితీగా పనిచేస్తున్నాడు. ఆయన నిజాయితీగా ఆయన నిజాయితీ అనేది ఇక్కడ ప్రజలకు తెలియాలని చెప్పేసి నా సైకిల్ యాత్ర నిర్వహిస్తున్నాను.
ఈ సైకిల్ ప్రచార రథం ద్వారా మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
దేశంలో ఒక నియంత్రిత పాలన వద్దు, భారత రాజ్యాంగాన్ని గౌరవించే, భారత రాజ్యాంగాన్ని ప్రేమించే పాలన కావాలి. అలాంటి పాలన ప్రస్తుతం మా ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది అని చెప్పేసి మేము ప్రజలకు తెలియజేస్తున్నాము. ఆమ్ ఆద్మీ పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా పెరుగుతుంది. ఈ పెరుగుతున్న ఈ పెరుగుతున్న చూ చూ ఓర్వలేక ఈ బీజేపీ ప్రభుత్వము ఒక పగపట్టి ఒక ఈడీ అని ఒక సంస్థను, ఆ సంస్థను ఉపయోగించి ఆ సంస్థ ఆ సంస్థను కూడా సంస్థ మీద మెడ మీద కత్తి పెట్టి మరీ అరెస్ట్ చేయించారు. చూసా ఇది ఎలాంటి పాలన జరుగుతుంది, ఎలాంటి పాలన మనకు కావాల్సింది. కాకపోతే ఇప్పుడు దేశమంతా ప్రతిపక్షాలన్నీ కలిపి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాలి, భారత భారత రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పేసి ప్రతిపక్షాలంతా ఏకమై ఈరోజు ఒక కూటమి తయారు చేశారు, ఇండియా కూటమి అని చెప్పేసి. ఆ ఇండియా కూటమిని మనం గెలిపించుకోవాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాను.
కేజ్రీవాల్ నిజంగానే ఎటువంటి మద్యం కేసులో అవినీతి చేయకుండా ఉన్నా కూడా కేంద్ర ప్రభుత్వము అనవసరంగా ఈ కేసులో ఇరికించినారని మీరు భావిస్తున్నారా?
కేసు లేదు ఆయన మీద. ఈడీ అనేది ఒక సంస్థ. ఆ బీజేపీ ఆ ఈడీ మీద ఒక మెడ మీద కత్తి పెట్టి అరెస్ట్ చేపించారు. ఎటువంటి ఆధారాలు లేవు. ఎటువంటి ఆధారాలు లేకపోయినా కూడా విచారణ అనే పేరుతో ఈరోజు జైల్లో పెట్టారు. యావత్ భారతదేశం చూస్తుంది ఈరోజు ఏం జరుగుతుంది భారతదేశంలో. ఒక అధికారంలో అధికారంలో ఉన్న సీఎంను జైల్లో పెట్టారు. భారతదేశమే కాదు, మొత్తం యావత్ ప్రపంచమంతా ఈరోజు కేజ్రీవాల్ వెంట ఉన్నారు.
ఈ సైకిల్ ప్రచారంతో మీరు ప్రజలకి ఎటువంటి అవగాహన కార్యక్రమం చేయాలని అనుకుంటున్నారు? ఈ సైకిల్ ప్రచారం ద్వారా ప్రజలు ఎలాంటి అవగాహన మీ కూటమికి లభిస్తుంది?
ఒక నిజాయితీ పార్టీ ప్రజల్లో ఉంది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎటువంటి స్వార్థం లేదు. మా పార్టీ నమ్మండి, మేమున్నామని చెప్పి ప్రజలు తీసుకెళ్తున్నాం.
ప్రధానమంత్రి మోడీ గారు ఇండియా కూటమి తీసుకుని వచ్చిన మేనిఫెస్టోలో హిందువులకు సంబంధించిన ఆస్తులను ముస్లింలకు పంచుతామనేసి ఒక బహిరంగ సభలో మోడీ చెప్పడం జరిగింది.
ఒక ప్రధానమంత్రి హోదాలో ఉండి ఆయన కాంగ్రెస్ మేనిఫెస్టో ఎంతో చూడలేదు, చదవలేదు. అనవసరంగా మత విద్వేషాలు. ఇది మన భారతదేశానికే ఒక హేళన.
ఈ మీ సైకిల్ రథ ప్రచారం ద్వారా మీరు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు, ఒక మాటలో చెప్పండి.
ఇండియా కూటమిని గెలిపించాలని చెప్పేసి నా సైకిల్ యాత్ర. ఎందుకంటే భారతదేశంలో అంతా ఇప్పుడు నియంత్రిత పాలన జరుగుతుంది. ఒక హిట్లర్ పాలన, హిట్లర్ పాలన మనకు కాదు కావాల్సింది. ఒక మత విద్వేషాల పాలన కాదు మనకు కావాల్సింది. మానవత్వ పాలన కావాలి, అభివృద్ధి పాలన కావాలి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వమే చూసుకున్నాము. గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కడప జిల్లాకు స్టీల్ ప్లాంట్ తెస్తా అని చెప్పేసి ఆయన ఆ రోజు భూమి పూజ చేశారు. తర్వాత మళ్ళీ సీఎంగా చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఆయన ఒకసారి నేను స్టీల్ ప్లాంట్ కడతానని చెప్పేసి ఆయన రెండోసారి భూమి పూజ చేశారు. ఇప్పుడు మూడోసారి జగన్ వచ్చాక రెండు వేల పంతొమ్మిదిలో మూడోసారి కూడా ఆయన స్టీల్ ప్లాంట్ భూమి పూజ చేశారు. కానీ ఇది కేవలం భూమి పూజకు మాత్రమే వాళ్ళు పరిమితం అవుతున్నారు. స్టీల్ ప్లాంట్ అనేది వాళ్ళకు పట్టడం లేదనమాట. కాబట్టి నిరుద్యోగుల గురించి ఆలోచించాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.
రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమి విజయం సాధిస్తుందని మీరు భావిస్తున్నారా?
తప్పకుండా సాధిస్తుంది అనుకుంటున్నానండి. ఎందుకంటే ఒక నియంత్రిత పాలన, భారత రాజ్యాంగాన్ని గౌరవించని పాలన ప్రజలు అంటగడతారు. ఒక నిజాయితీ భారత రాజ్యాంగాన్ని కాపాడే ఒక ఇండియా కూటమిని గెలిపిస్తారని చెప్పేసి నేను పదమూడో తేదీ జరగబోయే ఎలక్షన్లో ఇండియా కూటమి గొప్ప మెజార్టీ సీట్లు సాధిస్తుంది, గవర్నమెంట్ వస్తుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మన బీజేపీ ప్రభుత్వం ఇంటికి పంపించేసి ఇండియా కూటమి ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
అన్న, మీరు వృత్తిపరంగా మీరు ఏం చేస్తుంటారు?
నేను ఒక సామాన్య వ్యక్తినండి. నాకు ఒకటి కారు ఉన్నది పాతది, అది వచ్చేసి నేను బాడిగలు తిప్పుకుంటాను. అంటే ట్యాక్సీ విధంగా ట్యాక్సీ విధంగా తోలుకుంటాను. రెంట్ లేనప్పుడు నాకు ఒక సోదరు ఉన్నాడు, ఆ కూల్ డ్రింక్ షాప్లో పార్ట్ టైం మాదిరిగా పనిచేసుకుంటాను.
అన్న చెప్పిన మాటలు విన్నారు కదా. కెమెరామ్యాన్ రియాజ్ ఖాన్తో భాష, సుమన్ టీవీ, ప్రొద్దుటూరు.